కదలిరా అంటున్నాడు. ఎక్కడికి రావాలి కదిలి? ఏమి ఇక్కడ పేదల కదిలి కనపడదా కళ్ళ ఆయనకి? మన బాధలు కనపడవా? మీటింగ్లు పెట్టుకొని తిరుగుతావే, మరి వచ్చి పెనుగొండలో ఉన్న వాళ్ళకి, హిందూపూర్లో ఉన్న వాళ్ళకి, సోమందేపల్లిలో ఉన్న వాళ్ళకి, బెల్ కంపెనీలో ఉన్న వాళ్ళకి వీళ్ళు కనపడరా? రేపు ముఖ్యమంత్రి కావాలంటే వీళ్ళు ఓట్లు అవసరం లేదా? కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే వైసీపీ telugudesam నాయకులు ఏముందిలే కూలి నా కొడుకులు, ఈ కూలీలు ఏముందిలే 100 రూపాయలు 1000 రూపాయలు ఇస్తే ఓట్లు వేసుకుంటారు, మేము గెలుస్తాం అనుకుంటున్నారు. అయిపోయింది మీ ఆట, అయిపోయింది. మీ సంగతులు తెలుసుకున్నారు ప్రజలు, మీ మోసాలు తెలుసుకున్నారు. అందుకోసమే ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈరోజు వాసన్ కంపెనీ, బెల్ కంపెనీ రావడానికి నాసన్ కంపెనీ మేము వ్యతిరేకం కాదు, కానీ ఆ నాసన్ బెల్ కంపెనీ కోసం వందలాది మంది పేదళ్ళు, పేద రైతులు, కూలీలు భూములు ఇస్తే దాదాపు 3 ఏళ్లుగా ఎర్రజెండా నాయకత్వంలో ప్రధానమంత్రిని అడ్డుకోవడానికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, ముఖ్యమంత్రికి అందరూ చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, మీరు న్యాయమైన డిమాండు, మీ సమస్య పరిష్కరిస్తాం, మీరు కంపెనీ కోసం ప్రాణ త్యాగం చేశారు, భూములు ఇచ్చారు, ఆ భూములు ఇచ్చిన వాళ్ళకి న్యాయం చేయడం మా కర్తవ్యం అని చెప్పినటువంటి కలెక్టర్ గారి నుంచి ముఖ్యమంత్రి గారు చెప్తే, ఈరోజు ప్రధానమంత్రి ఆ సన్యాసి ఉన్నాడే దద్దమ్మ వచ్చి ఇక్కడ ప్రారంభం చేయడానికి వస్తే, ప్రారంభం చేయడానికి వచ్చినప్పుడు పిల్లలకి పేదలకి న్యాయం చేసి ఏదన్నా హామీ ఇస్తాడని మేము అనుకుంటే, ఆ ప్రధానమంత్రి వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ లోపల పోయి జైల్లో పెట్టాడు. ఏ వీళ్ళంతా ప్రధానమంత్రికి చంపడానికి వచ్చారా? వీళ్ళంతా ముఖ్యమంత్రి ఏమైనా చంపడానికి వచ్చారా? ఎందుకు అంత భయము? నీ వెనక ప్రధానమంత్రి వస్తారంటే ప్రపంచంలో ఎక్కడ లేని సెక్యూరిటీ ఆయనకు ఉంటుంది. ముఖ్యమంత్రి వస్తున్నారంటే ఎక్కడ లేని భద్రత ఆయనకు ఉంటుంది. అంత భద్రత దాటి మా వాళ్ళు మీ దగ్గరికి వస్తారా అంటే, ఈ ముఖ్యమంత్రికైనా ఈ ప్రధానమంత్రికైనా ఎవరికైనా వాళ్ళకు పట్టింది ఒకటేమంటే, వాళ్ళు ద్రోహం చేశారు, తప్పు చేశారు, పేదవాళ్ళకి అన్యాయం చేశారు. కాబట్టి ఈ పేదవాళ్ళు మమ్మల్ని ఎక్కడ చీపురు కర్రలతో కొడతారని భయంతో మమ్మల్ని అరెస్ట్ చేసి నువ్వు బయటకు వచ్చి ప్రారంభించావే. ఈ పేదవాళ్ళ ఉసురు మీకు తగలదా? ఈ పేదవాళ్ళ కష్టాలు మీకు తగలవా? అందుకోసం మీరు అభివృద్ధి అంటే పేదవాళ్ళ భూములు లాక్కొని వాళ్ళని శవాల గుట్టల మీద పారేసి వాళ్ళ రక్త మాంసాలు తీసి ఆ భూములు గుంజుకొని చేసుకుంటే అది అభివృద్ధి కాదు ముఖ్యమంత్రి గారు. అభివృద్ధి అంటే నువ్వు పరిశ్రమలు కట్టు, పరిశ్రమల కోసం భూములు ఇచ్చినటువంటి పేదలు ఆ భూమి మీద ఆధారపడినటువంటి కూలీల్ని పట్టించుకోమని ప్రభుత్వానికి చెప్తున్నాం. ఇంత న్యాయమైన సమస్య మనం కోరుతుంటే ప్రభుత్వం చెవుకి కనీసం కుట్టినట్టు కూడా లేదు. అందుకోసమే ఈరోజు మనం ఏం చేశాం, ఈ ప్రభుత్వానికి చెప్పి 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 ఈ ప్రభుత్వం స్పందించే పరిస్థితి లేదు. కలెక్టర్ గారు మంచోరే, ఏం చేస్తావు? ఏదో సామెత చెప్తారు, ఎద్దు చూస్తే మంచిది, అందంగా ఉంది, ముద్దు వస్తుంది, దాని ఏడుపు చూస్తే ఏడుపు వస్తుంది అంటారు. కలెక్టర్ గారు మమ్మల్ని చూస్తే చాలా ప్రేమ, పిలిచి మాట్లాడతాడు, సమస్య పరిష్కరిద్దామంటారు, రండి మాట్లాడదామంటారు.
ఏ రవి, బాగున్నారా?
కానీ అదేదో సినిమా ఉంది, ఆ ఒక్కటి అడగొద్దు అన్నట్టు ఆ ఒక్కటే పరిష్కారం చేయరు. ఏ ఉపయోగం? అందుకోసం కలెక్టర్ గారు మీరు సర్వ హక్కులున్న వాళ్ళు.
నువ్వు దీనికి వచ్చినావా?
జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఈ రోజు ఉంటారు, రేపు ఇంటికి వెళ్ళిపోతారు. ఎవరైనా రేపు ఈ రోజు ఉంటారు, రేపు ఇంటికి వెళ్ళిపోతారు. కానీ కలెక్టర్ గారు ఈ జిల్లాకి కింగ్, కలెక్టర్ గారు ఈ జిల్లాకి అధిపతి. అందుకోసం మీ చేతిలో సర్వ హక్కులు ఉన్నాయి. నిజంగా మీ పేదల పక్షపాతి అయితే, ఎమ్మెల్యేలైనా ఎంపీలకైనా భయపడకుండా ఉండే నిజాయితీగా ఆఫీసర్ అయితే 10 రోజుల్లో ప్రభా సమస్య పరిష్కరిస్తే సరే సరే, లేదంటే ఇక్కడే ఈ కలెక్టర్ ఆఫీస్ ముందే అన్న ఆహారాలు మాని సావుకైనా సిద్ధమై నిరాహార దీక్షకు పూనుకుంటామని కలెక్టర్ గారికి గుర్తు చేస్తున్నాం.